Hello viewers, welcome to News18 Telugu. ఇది నవంబరు 10 సాయంత్రం దాదాపు 7 గంటల సమయం. దేశ రాజధాని ఢిల్లీ బిజీ బిజీగా ఉంది. కాలేజీ నుంచి ఇళ్లకు వెళ్లే విద్యార్థులు, ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే ఉద్యోగులతో ఎక్కడ చూసినా హడావిడి. సరిగ్గా అదే సమయంలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్న ఓ చౌరస్తా వద్ద భీకర పేలుడు సంభవించింది. ఓ I20 కారులో బ్లాస్ట్ జరగడంతో అక్కడున్న వాహనాలు తుక్కు తుక్కయ్యాయి. మనుషుల శరీరాలు ముక్కలు ముక్కలయ్యాయి. చూస్తుండగానే ఘోరం జరిగిపోయింది. స్పాట్లోనే 8 మంది చనిపోయారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో 5 మరణించారు. ఢిల్లీతో పాటు యావత్ దేశాన్ని వణికించిన ఈ బ్లాస్ట్ వెనుక ఎవరున్నారు? ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్కి ఎర్రకోట బాంబు దాడికి లింక్ ఏంటి? డాక్టర్లను ఉగ్రవాదం వైపు ప్రేరేపించింది ఎవరు? ఇంకా ఎక్కడెక్కడ దాడులకు కుట్ర చేశారు? తీగలాగితే డొంకంతా ఎలా కదిలింది? ఆ వివరాలన్నీ ఇవాళ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం.
इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
దేశ రాజధాని ఢిల్లీని లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మారణ హోమం సృష్టించేందుకు పథకం రచించారు. ఉన్నత విద్య అభ్యసించిన డాక్టర్లు, ప్రొఫెసర్లు ఉగ్రవాదులుగా మారి అమాయకుల ప్రాణాలు తీసేందుకు పక్కాగా ప్లాన్ చేశారు. ఈ మొత్తం కుట్ర వెనుక పాకిస్తాన్కు చెందిన ప్రమాదకర ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ హస్తం స్పష్టంగా ఉంది. ఈ మాడ్యూల్ మొత్తాన్ని ఆపరేట్ చేసిన వ్యక్తి పేరు ఉమర్ బిన్ ఖత్తాబ్ అలియాస్ హర్జుల్లా. ఇతను పాకిస్తాన్ నుంచి టెలిగ్రామ్ యాప్ ద్వారా ఇండియాలోని ఉగ్రవాదులకు సలహాలు, సూచనలు ఇచ్చేవాడు. అవసరమైన నిధులను కూడా సమకూర్చేవాడు. జైష్ ఉద్దేశం ఒకటే, వైట్ కాలర్ ఉద్యోగాలు చేసే వ్యక్తులను వాడుకుని ఇండియాలోని ముఖ్యమైన నగరాల్లో పెద్ద ఎత్తున దాడులు చేయాలనేది వారి ప్రధానమైన లక్ష్యం. అందుకే పాకిస్తాన్ ఉగ్రవాదులు డాక్టర్లను, ప్రొఫెసర్లను ఎంచుకున్నారు. ఈ భారీ ఉగ్రకుట్ర బయటపడడానికి మొట్టమొదటి ఆధారం శ్రీనగర్లోని నౌగాంలో దొరికింది. అక్టోబర్ నెలలో జైషే మహమ్మద్ సంస్థకు సంబంధించిన పోస్టర్లు అక్కడ వెలిశాయి. భారత ఆర్మీని, జమ్మూ కాశ్మీర్ పోలీసులను బెదిరిస్తూ ఉగ్రవాదులు పోస్టర్లు అంటించారు. అప్పుడే పోలీసులకు మొదట అనుమానం కలిగింది. సీసీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు ఓవర్ గ్రౌండ్ వర్కర్లను పట్టుకున్నారు. వారిచ్చిన సమాచారం ఆధారంగానే సోపియాన్కు చెందిన మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ను అదుపులోకి తీసుకున్నారు.
ब्लास्ट के कारण आसपास की कुछ गाड़ियां और कुछ मार्ग पर जा रहे लोग भी इंजर्ड होने के समाचार हैं।
ब्लास्ट की सूचना आते ही 10 मिनट में Delhi crime branch, Delhi special branch की टीमें स्पॉट पर पहुंची है।
बहुत बड़ा ब्लास्ट हुआ, वहाँ तक सीने पे धड़कन की आवाज़ गई।
हमारे पीछे गाड़ी में आग लगी है, बम फटा है, क्या जो भी कुछ हुआ है हमारी समझ में नहीं आया।
गाड़ी जाम में धीरे धीरे चल रही थी, एकदम ही इतना ब्लास्ट हुआ कि मेरा आगे फ्रंट शीशा निकल के सामने की गाड़ियों में गया और मैं उड़ गया एकदम।
మౌల్వీ ఇర్ఫాన్ గతంలో పారామెడికల్ సిబ్బందిగా పనిచేశాడు. ఇతను యువతను, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులను, డాక్టర్లను ఉగ్రవాదుల్లోకి తీసుకెళ్లాడు. ఇర్ఫాన్ ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు తమ దర్యాప్తును మరింత లోతుగా చేశారు. ఆ క్రమంలోనే పుల్వామాకు చెందిన డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ గనాయి పేరు బయటకు వచ్చింది. ఇర్ఫాన్ రెచ్చగొట్టడం వల్లే డాక్టర్ ముజమ్మిల్ ఉగ్రవాదం వైపు ఆకర్షితుడయ్యాడు. ముజమ్మిల్ హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న అల్ఫలా యూనివర్సిటీలో డాక్టర్గా పనిచేస్తున్నట్లు భద్రతా దళాలకు సమాచారం వచ్చింది. అక్కడి నుంచి అసలు డొంక కదిలింది. డాక్టర్ ముజమ్మిల్ అతని సహచరులు అల్ఫలా యూనివర్సిటీని ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా మార్చారు. యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తే ఎవరికీ డౌట్ రాదు, టెర్రరిస్ట్ అని ఎవరూ అనుమానించరు. అందుకే ఎవరూ తమను సందేహించరని వారు నమ్మారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు హర్యానా పోలీసుల సాయంతో కలిసి ఫరీదాబాద్లోని దౌజ్దాని దహార్ కాలనీలో డాక్టర్ ముజమ్మిల్ అద్దెకు తీసుకున్న 2 ఇళ్లలో దాడులు చేశారు. ఈ తనిఖీల్లో భారీగా అంటే సుమారు 2900 కిలోల బాంబు తయారీ సామాగ్రి దొరికింది. ఇందులో అమ్మోనియం నైట్రేట్తో పాటు ఇతర పేలుడు పదార్థాలు ఉన్నాయి. మొదట ఇది ఆర్డీఎక్స్ అని అనుమానించిన తర్వాత పోలీసుల దర్యాప్తులో అది అమ్మోనియం నైట్రేట్ అని స్పష్టమైంది. అంతేకాదు, ఆటోమేటిక్ రైఫిల్స్, పిస్టల్స్, టైమర్లు, బ్యాటరీలు, రిమోట్ కంట్రోల్స్ వంటి పేలుడు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ భారీ సామాగ్రిని గత రెండేళ్లుగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఢిల్లీ దాని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సేకరించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇంత భారీ ఎత్తున పేలుడు పదార్థాలు నిల్వ చేశారంటే దేశంలో ఏ స్థాయిలో దాడులకు కుట్ర చేశారో అర్థం చేసుకోవచ్చు. ఫరీదాబాద్ ఉగ్రకుట్ర బయటపడిన కొన్ని రోజుల్లోనే ఢిల్లీలో భారీ పేలుడు జరిగింది. ముజమ్మిల్ అతని సహచరుడు ఉమర్ కలిసి బ్లాస్ట్కు ఒక వారం ముందు ఎర్రకోట వద్ద రెక్కీ జరిపారు. రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26న ఎర్రకోట వద్ద మారణ హోమం సృష్టించాలని ప్లాన్ చేశారు. కానీ డాక్టర్ ముజమ్మిల్ను పోలీసులు అరెస్ట్ చేయడంతో డాక్టర్ ఉమర్ భయపడిపోయాడు. తొందరపాటుతో ప్లాన్ ముందుగానే అమలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో హ్యుందాయ్ i20 కారులో పేలుడు జరిగింది. ఈ ఘటనలో 13 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు.
ఈ పేలుడుకు కారణం డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని దర్యాప్తులో తెలిసింది. బాంబు పేలుడులో అతను కూడా చనిపోయాడు. ఉమర్ నడిపిన కారు ఫరీదాబాద్ వైపు నుంచే ఢిల్లీలోకి వచ్చిందని సీసీటీవీ ఫుటేజ్లో తెలిసింది. సో ఫరీదాబాద్లో బట్టబయలైన టెర్రర్ మాడ్యూల్ కారణంగానే ఢిల్లీలో పేలుడు జరిగిందని స్పష్టమవుతుంది. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్కు డాక్టర్ ముజమ్మిల్ గనాయి కీలక సూత్రధారిగా వ్యవహరించాడు. డాక్టర్ ఆదిల్ అహ్మద్ రతర్ ఈ నెట్వర్క్లో కీలకంగా ఉన్నాడు. శ్రీనగర్లో ఉన్న అతని లాకర్లో AK-47 రైఫిల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ ఉమర్ ఈ మాడ్యూల్లో అత్యంత తీవ్రమైన ఉగ్రభావాలున్న వ్యక్తి. ఇతనే ఢిల్లీలో బ్లాస్ట్ జరిపాడు. ఇక డాక్టర్ షాహీన్ షాహిద్, ఈమె ముజమ్మిల్కు అత్యంత సన్నిహితమైన వ్యక్తి. ఉగ్ర మాడ్యూల్కు నిధులు అందించడంలో కీలక పాత్ర పోషించింది. డాక్టర్ షాహీన్ షాహిద్ను జైషే మహిళా విభాగానికి నాయకత్వం వహించేందుకు ఎంచుకున్నారు. డాక్టర్ పర్వేజ్ అన్సారీ ఈ మాడ్యూల్తో సంబంధం ఉన్న మరో మహిళా డాక్టర్. దీన్ని బట్టి మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. వైద్య వృత్తిని వాడుకొని ఎవరికీ అనుమానం రాకుండా ఉగ్ర కార్యకలాపాలను నిర్వహించారు. పోలీసుల దర్యాప్తు ముందుకు సాగే కొద్దీ ప్రతి నిందితుడి పాత్ర స్పష్టంగా తెలిసింది. మొదట శ్రీనగర్లో ఓవర్ గ్రౌండ్ వర్కర్లను పట్టుకున్నారు. ఆ తర్వాత మౌలి ఇర్ఫాన్ను అరెస్ట్ చేశారు. డాక్టర్ ఇర్ఫాన్ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఢిల్లీ, హర్యానా పోలీసు బృందాలు డాక్టర్ ముజమ్మిల్ను ఫరీదాబాద్లో అరెస్ట్ చేశారు. అదే సమయంలో డాక్టర్ ఆదిల్ను సహారన్పూర్లో పట్టుకున్నారు. ఇలా ఒక చిన్న పోస్టర్తో మొదలైన దర్యాప్తు చివరకు పెద్ద ఉగ్రమాడిలను భగ్నం చేసింది. పాకిస్తాన్ నుంచి వస్తున్న నిధులను వైట్ కలర్ ఎక్స్పర్ట్స్ ద్వారా దేశంలోకి మళ్లించి అల్లకల్లోలం సృష్టించాలని జైషే ప్రయత్నించింది. అందువల్ల ఈ కేసు దర్యాప్తును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA చాలా సీరియస్గా తీసుకుంది. ఢిల్లీ పేలుడుకు కారణమైన ఏ ఒక్కటిని వదలమని పోలీసులతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ప్రధాని మోదీ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. రివెంజ్ పక్కా అని మెసేజ్ అందించారు. కొన్ని అమాయక ప్రాణాలు బలైనా మరింత ప్రాణ నష్టం సంభవించకుండా మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ముందే అలర్ట్ అయింది. భారీ ఉగ్రకుట్రను భగ్నం చేసింది, దేశాన్ని ప్రజలను కాపాడింది. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.